వెండితెర మీద ఓ వెలుగు వెలగడం మాత్రమే కాకుండా నిజ జీవితంలో కూడా నాయకుడిగా రాజకీయాల్లోకి అడుగుపెట్టి జనసేన అనే పార్టీని స్థాపించి నిరంతర శ్రమతో 10 ఏళ్ల కష్టం తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా మారి చరిత్ర సృష్టించారు పవన్ కళ్యాణ్ గారు. ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అయ్యారో అప్పటి నుంచి ఆయనకు సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు ఇటు సోషల్ మీడియాలోను ఇటు ప్రింట్ మీడియాలోను నేషనల్ మీడియాల దాకా పాకి పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేశాయి. ప్రతి ఒక్కరూ ఈయన రాజకీయవేత్త అని అనడం కంటే ఓ నాయకుడు అంటూ పొగడ్తలలో ముంచెత్తడమే. ఇక మరోపక్క పవన్ కళ్యాణ్ గారు కూడా జనసేన పార్టీ అధినేతగా, అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఆయన ఎన్నో సంచలనాత్మకమైన నిర్ణయాలు తీసుకోవడం మాత్రమే కాదు, ప్రజల సంక్షేమం కోసం వాళ్ళ బాగోగుల కోసం ఆయన నిరంతరంగా కష్టపడుతూనే ఉన్నవైన. ఇలాంటి నేపథ్యంలోనే ఇంకొకసారి ఆయన గొప్పతనాన్ని, గొప్ప మనసుని చాటుకున్నారు. అదేంటయా అంటే త్వరలోనే రాబోయే టీచర్స్ డే అవ్వడంతో టీచర్స్ డే సందర్భంగా ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఆయన నియోజకవర్గంలో ఉన్న ఎన్నో ప్రైవేట్ స్కూల్స్కి, అంతేకాకుండా ప్రైవేట్ కాలేజీల్లో పనిచేస్తున్న టీచర్లలో ముఖ్యంగా ఆడవాళ్ళకి పట్టు చీరలని, అంతేకాకుండా మగవాళ్ళకి ప్యాంటు షర్ట్లని టీచర్స్ డే సందర్భంగా గిఫ్ట్లు అంటూ దాదాపుగా 2000 మందికి పైగా ఆయన గిఫ్ట్లని పంపించడం జరిగిందట. పైగా ఈ గిఫ్ట్లన్నింటినీ కూడా జనసేన పార్టీలోని కార్యకర్తలందరూ అన్ని స్కూళ్ళకి, కాలేజెస్లకి వెళ్ళి పవన్ కళ్యాణ్ గారి తరపున ప్రత్యేకమైన అభినందనల్ని తెలియజేస్తూ గిఫ్ట్లను ఇవ్వడంతో అక్కడ టీచర్లు, ఉపాధ్యాయులు, అంతేకాకుండా లెక్చరర్స్ అందరూ ఆనందాన్ని వ్యక్తం చేశారు. నాయకుడిగా రాజకీయ రంగంలోకి అడుగుపెట్టినప్పటికీ ఎంతో మంది రాజకీయవేత్తలు ఎన్నో విషయాలని మర్చిపోతూ ఉంటున్నప్పటికీ పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు తమ క్షేమం కోసమే పాటుపడుతూ ఉన్నారు అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ అంటూ ఆయన చేసిన పనికి ప్రతి ఒక్కరూ సోషల్ మీడియాని వేదికగా చేసుకొని ఆయన్ని పొగడ్తలలో ముంచెత్తుతున్న వాళ్ళే. అలా ఎన్నో రకరకాల విషయాలు సోషల్ మీడియా కథనాల ద్వారా వెలుగులోకి వచ్చి వైరల్ అవుతున్న నేపథ్యంలోనే ఇంకొకసారి పవన్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.